గడిచిన ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంతో పాటు మన ఒంగోలు నియోజకవర్గంలో పాలన ఏ విధంగా ఉందో చూశారుగా. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు దామచర్ల జనార్దన్ ఏ విధంగా మీ పంతొమ్మిదవ డివిజన్ అభివృద్ధి చేశారో, రెండు వేల పంతొమ్మిది నుండి ఏ విధంగా ఉందో మీరు చూస్తున్నారుగా. ఇదే విషయాన్ని పంతొమ్మిదో డివిజన్లో ఇంటింటికి ప్రచారం చేసి ఒంగోలు ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ గెలుపు కోసం రెండు వేల ఇరవై నాలుగులో పనిచేయాలని దామచర్ల నాగసత్యలత అన్నారు. నారీ కోసం నాగసత్యలతమ్మ కార్యక్రమంలో భాగంగా స్థానిక పంతొమ్మిదవ డివిజన్లో సమావేశం ఏర్పాటు చేయగా మహిళలు, టీడీపీ అభిమానులు అధిక సంఖ్యలో హాజరై అభివృద్ధి చేసే టీడీపీకి మా మద్దతు అన్నారు.
కష్టపడ్డారు వాళ్ళందరూ అందరం గ్యాదర్ చేసుకుని ఒకటి ఈ రోజు అంటే మనం ఇక్కడ కూర్చుని మాట్లాడుకున్న ఏంటంటే అప్పుడు చెప్పి ఇందాక అరుణా గారు చెప్పారట, రేపు మన టీడీపీ గవర్నమెంట్ వచ్చాక వచ్చే పథకాలు ఏంటి, ఎలాంటి ఉన్న ఎలాంటి పథకాలు వస్తూ ఉన్నాయో అంతా అందరికీ చెప్తున్నారు. రోజు విన్నారు అందరూ కూడా మీరంతాను. ఒకటమ్మ మేము చెప్పేది ఏంటంటే మెయిన్ అంటే మెయిన్ చెప్పేది మీరు వాస్తవాలు గ్రహించండి ఒకసారి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒంగోలు ఎలా ఉంది, మళ్ళీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒంగోలు ఎలా ఉన్నది మీరు చూస్తూ ఉన్నారు అంతాను. అంటే మేమేమి ప్రత్యేకంగా మీకేమి అబద్ధాలు చెప్పట్లేదు, ఏమీ లేదు, నిజాలు వాస్తవాలు ఒక్కసారి గ్రహించండి అందరూ కూడాను. పద్నాలుగు టు పంతొమ్మిది జనార్దన్ గారు చాలా అభివృద్ధి చేశారు. మరి డ్రైనేజ్ అవనివ్వండి, ఇప్పుడు ఇక్కడ చూస్తాను ఒక్క నిమిషం కూర్చోంటే దోమలు ముసురుకుపోతున్నాయి అంతాను. ఏంటంటే దాని ఎందువల్ల అంతాను క్లీనింగ్ లేకపోవడం వల్ల, మెయిన్ డ్రైనేజ్ సిస్టమ్ బాగా లేకపోవడం వల్ల, ఏంటి క్లీనింగ్ ఫాగింగ్ చేయకపోవడం వల్ల, దోమలు మందు కొట్టకపోవడం వల్ల, ఇవన్నీ వల్ల ఇవన్నీ కూడా దోమలు విపరీతంగా పెరిగిపోతున్నాయి ఎక్కడ చూసినా సరే. ఒకటి ఆలోచించండి మీరు అంతాను ఏంటంటే ఒకటి క్లీనింగ్ చేసి అంటే ఇంత ఇబ్బంది పడేవాళ్ళం కదా మనం ఇక్కడ కూర్చోడానికి కూడాను అదంతాను. పద్నాలుగు టు పంతొమ్మిది జనార్దన్ గారు చాలా డ్రైనేజ్ అవనివ్వండి, వాటర్ గురించి అవనివ్వండి, రోడ్లు అవనివ్వండి, అవన్నీ కూడా చాలా కష్టపడి చేశారు అంతాను. అప్పటి అప్పుడు వేసిన జనార్దన్ గారు వేసిన రోడ్లు డ్రైనేజ్ తప్ప మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు వచ్చి ఏమి జరగల. అంటే అప్పుడు ఎక్కడ కొన్ని కొన్ని ఆగిపోయి ఉండొచ్చు, అక్కడక్కడ కొన్ని డ్రైనేజ్ అవనివ్వండి, రోడ్స్ అవనివ్వండి, వాటర్ కూడా మెయిన్ గా వాటర్ గురించి అక్కడ అప్పుడు అమృత స్క్రీన్ కింద వాటర్ పథకం తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ ఒక్క రెండు కిలోమీటర్లు ఆగిపోయింది అదంతాను. అది ఇప్పుడున్న గవర్నమెంట్ పూర్తి చేయలేకపోయింది. రేపు మళ్ళీ మన గవర్నమెంట్ వస్తే కంపల్సరీ పూర్తి అవుతుంది. తప్పకుండా ప్రతిరోజు ఒంగోలు నీళ్ళు వచ్చేలాగా చూస్తారు. మెయిన్ అది ఫస్ట్ అవుద్దమ్మా. ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఈ డ్రైనేజ్. మన లోకేష్ గారు యువగళం పాదయాత్రకు వచ్చినప్పుడు మన ఒంగోలు ఒక మైల్ రాయి వేశారు. ఆయన ఇచ్చిన హామీ ఏంటంటే జనార్దన్ గారు అడిగారు మీ ఒంగోలుకి ఏం కావాలని చెప్పని, అండర్ డ్రైనేజ్ సిస్టమ్. అంటే అండర్ డ్రైనేజ్ సిస్టమ్ వస్తే ఇలా ఎక్కడెక్కడ చెత్త పేరుకుపోవడం, ఎక్కడెక్కడ చెత్త బయటికి రావటం, కానీ లేకపోతే ఇలా దోమలు ఇవన్నీ కూడా బెదర్ తప్పుద్ది. అందుకని ఫస్ట్ రేపు పొద్దున మన టీడీపీ గవర్నమెంట్ రాగానే మన ఒంగోలుకి వచ్చేది అండర్ డ్రైనేజ్ సిస్టమ్. దాని ద్వారా మన ఒంగోలు చాలా ఇంకా అభివృద్ధి జరుగుతుందమ్మా అండర్ డ్రైనేజ్ సిస్టమ్ వల్ల. అదొకటి నీళ్లు, అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ఈ రెండు వెంటనే పూర్తి అవుతాయి మన టీడీపీ గవర్నమెంట్ రాగానే.
ఇంకొకటి ఇప్పుడు చెప్తూ ఉన్నారు, అందరూ చెప్పారంటాను ఎలా ఉంది పద్ధతులు, పరిస్థితులు, పథకాలు. చాలా మంది ఏంటంటేనమ్మా భయపడుతున్నారు ఇంకా కొంతమంది లోపల. ఇప్పుడు వచ్చి మేము బయటకు వచ్చి మాట్లాడితే ఏమవుద్ది, ఆ వాలంటీర్ వచ్చి మా పథకాలు తీసేస్తారేమో, లేకపోతే వీళ్ళు వచ్చి అవి చేస్తారేమో అని ఇంకా ఒక భయం ఉంది. భయాలు ఏం పడుతుంది ఎవరును. ఏంటంటే పథకాలు అనేది ప్రతి గవర్నమెంట్ లో పథకాలు వస్తున్నాయి. ఏ గవర్నమెంట్ లోనూ పథకాలు లేకుండా లేదు. ఎప్పుడు రామారావు గారు ఉన్నప్పటి నుంచి పథకాలు వస్తున్నాయి. దానికి పేర్లు మార్చి ఇది మార్చి అది మార్చి ఇప్పుడున్న గవర్నమెంట్ ఇస్తూ ఉన్న పథకాలు అనేది. ఒకటి మీరు అందరూ ఆలోచించుకోండి అమ్మా, మెయిన్ పథకాలే కాదు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి ముందు. ప్రతి ఒక్కరు పాటుపడేది కష్టపడి దేనికోసం? పిల్లల కోసమే కదా అందరూ. ఎవరన్నా చేసి ఆలోచించేది దేనికోసం? మన పిల్లలు బాగుండాలి. ఇప్పుడు ఎంత కష్టపడుతున్నా సరే దేనికోసం? పిల్లల కోసం కష్టపడతారు ఎవరన్నా సరే. ఆలోచించండి. ఏంటంటే ఇప్పుడున్న గవర్నమెంట్ ఎలాగే ఉంటే యువత పాడైపోతుంది. గంజాయి, డ్రగ్స్ ఇదంతా ఎక్కువైపోయింది అంతా బయట ప్రపంచంలో అంతా. మరి ఎక్కడ చూసినా బ్రిడ్జెస్ కింద చూస్తే కూర్చుని కుర్రోళ్ళు గంజాయి తాగుతాం, ఎవరిని ఎక్కడైనా చూస్తుంటే డ్రగ్స్ అలవాటు పడిపోవడం అంతే తప్ప ఒక ఉద్యోగాలు కానీ ఒక మంచి చదువు కానీ ఏమీ రావట్లేదు ఎక్కడా కూడా. ఏంటంటే బాబు రావడంతో కంపెనీలు వస్తాయి, ఆయన మీద నమ్ముకున్న కంపెనీలు వస్తాయి, ఇన్వెస్ట్ చేస్తారంతా. దానివల్ల ఏంటంటే జాబ్స్ దొరుకుతాయి, పిల్లలు చాలా మంది అభివృద్ధి చెందుతారు అంతాను. మన పిల్లలు మన ఎదురుగుండా బాగుపడుతుంది ఎవరికైనా ఆనందమే కదా. ఒక్కసారి ఇదంతా ఆలోచించండి మీరు. ఏంటంటే మీ కాక కాకుండా మీ పక్కన వాళ్ళ పిల్లలు చెప్పండి ఒకసారి. ఏంటంటే ఇప్పుడున్న గవర్నమెంట్ వల్ల ఏంటంటే నష్టపోతున్నాం, ఇలా పిల్లల భవిష్యత్తు పోగొట్టుకుంటున్నాం. ఏంటో ఇచ్చే పథకాలు కాస్తపడో ఏదో చేసో దానివల్ల ఎన్ని రోజులమ్మా, ఒక నెల. మళ్ళీ దానికి రిపీట్ మనం ఎంత ఇస్తున్నాం? వస్తున్నాయి పథకాలు అనుకుంటున్నారు, కానీ దానివల్ల ఎంత మళ్ళీ దానికి ఫీజు వసూలు చేసుకుంటున్నారు. ఇంకొకటి పెన్షన్స్ అవనివ్వండి, రేషన్ కార్డ్స్ అవనివ్వండి. ఏంటంటే కరెంట్ బిల్ ఎక్కువ వస్తే పెన్షన్ కట్ చేయడం, లేదా ఏదో ఒక చిన్న ఇల్లు ఉందంటే రేషన్ కార్డ్ కట్ చేయడం, ఇవన్నీ అంటే ఎక్కడో మనం చెప్పారు. రామారావు గారు ఫోటో పెట్టినట్టు వాళ్ళ ఇంట్లో నెక్స్ట్ డే వాలంటీర్ వచ్చి వాళ్ళ పెన్షన్ తీసేశారు.
మేడం గారు ఒక మాట, ఇప్పుడు ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇంట్లో రెండు పెన్షన్ ఇచ్చేవాడు.
అంటే ఇలాంటి
ఇప్పుడు ఒక్క పెన్షన్ కట్ చేయడం కరెక్ట్ కాదని అది కూడా చెప్పాలి మేడం. అది గుర్తుపెట్టుకో.
అదే నా మధ్య నేను చెప్తుంది. అంటే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి మన గవర్నమెంట్ లో పెన్షన్ వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు. కరెంట్ బిల్ కొంచెం పెరిగితే పెన్షన్ కట్ అవ్వడం, ఏదో చిన్న ఇల్లు ఉందంటే పెన్షన్ కట్ అవ్వడం, లేకపోతే టీడీపీ వాళ్ళు అంటే పెన్షన్ కట్ చేయడం మెయిన్ కక్ష సాధింపు రాజకీయం అంటాను. ఎప్పుడు బాబు గారు కక్ష సాధింపు రాజకీయాలు జరగల ఎప్పుడు కూడాను. ఎందుకంటే వీళ్ళకి అర్హత ఉందా లేదా అని మెయిన్ చూసేవాడు. అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి పెన్షన్ వచ్చేది. ఏంటంటే ఇంట్లో పెద్ద ఆవిడ ఉంటారమ్మా, భార్య భర్త ఉండేవాడు, వాళ్ళ పిల్లలు ఎక్కడో ఉంటారు, ఆ అబ్బాయికి ఉద్యోగం ఉందనో, వాళ్ళకి ఏదో వాళ్ళ అబ్బాయి పేరులో ఒక కారు ఉందనో ఏంటి పెన్షన్ కట్ చేయడం. వేరే ఏంటంటే వచ్చే మూడు వేల రెండు వేలు అన్నారు అవనివ్వండి, వాళ్ళ మందులకి ఏదో పళ్ళు కొనుక్కోవడానికి సరిపోయేది. ఎందుకు ప్రతి దానికి ఇప్పుడు పెన్షన్ కట్ చేస్తే ఎవరి మీద ఆధారపడతారు వాళ్ళందరూ? అంటే రోజు కొరకు వేసిన మందు కూడా వేరే వాళ్ళ మీద ఆధారపడాల్సి వస్తుంది. అంత దీనస్థితిని తీసుకొస్తున్నారు ఈ గవర్నమెంట్ అంతాను.
ఇంకొకటమ్మా, మీరంతా కూడా చూస్తున్నారు రోజు ప్రతి రోజును అంతాను. అంటే ఎలాంటి అరాచకం, ఎలాంటి అంటే చిన్న మాట వస్తే ఇష్యూస్, అయితే ఇల్లు పగలగొట్టాలి, లేకపోతే కేసులు పెట్టడాలు, లేకపోతే దౌర్జన్యం చేయడాలు, ఇవన్నీ ఎక్కువైపోయింది. మనది ఏంటంటే ఇంకొకసారి పొరపాటున ఇరవై నాలుగులో మళ్ళీ వైఎస్ఆర్ గవర్నమెంట్ వస్తే మన రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో మీరు ఒకసారి ఆలోచించండి. మేం చెప్పక్కర్లేదమ్మా, చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి సోషల్ మీడియా మీద అవగాహన ఉంది. ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు అంటారు ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఎలా ఉంది మన రాష్ట్ర పరిస్థితి, ఎంత వెనకబడిపోయాం మనం అనేది ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. మీరు అదంతా తెలియని కూడా వివరించి చెప్పండి. మీరు ఒకసారి, కొంతమందికి అర్థం కాకపోవచ్చు, తెలిసిన వాళ్ళు పక్క వాళ్ళకి ఇలా ఉంది మన పరిస్థితి, రేపొద్దున ఇదే గవర్నమెంట్ మళ్ళీ వస్తే మన పిల్లల పరిస్థితి ఏమవుద్ది, మన పరిస్థితి ఏమవుద్ది, మన రాష్ట్రానికి ఎవరు రారు, ఇంకా ఏ ఇన్వెస్ట్మెంట్ ఉండదు, ఇంకా ఏది జరగదు, ఇంకా బ్యాక్ పడిపోతాం మనం, ఇంకా వెనకబడిపోతాం రాష్ట్రాన్ని అనేది. దానివల్ల నష్టపోయేది ఎవరు? మీరే చెప్పండి ఒకసారి, నష్టపోయేది ఎవరు? మనం కాదు, మన పిల్లలు. మెయిన్ మన ఉందాం ఇప్పుడు జరుగుతూ ఉంది, అయిపోద్ది. పిల్లల పరిస్థితి ఎవరైనా ఉన్నత స్థానంలో చూడాలనుకుంటారు కదా పిల్లలు అనేవాళ్ళు, నష్టపోయే పిల్లలు. అది దృష్టిలో పెట్టుకుని ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు కూడా జాగ్రత్త పడండి. అంటే మేమేదో మేలా చేసి అలా చేసామని చెప్పడం కదమ్మా, వాస్తవమే చెప్తున్నాం, ఎక్కడ అబద్ధాలు చెప్పలేము. ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ కూడా వాస్తవ పరిస్థితులు మీ అందరూ కళ్ళగట్టి చెప్తున్నారు అందరూ. ఇంకోటి మెయిన్ ఓటు, ఇందాక చెప్పారు సూర్యకుమార్ గారు చాలా బాగా మాట్లాడారు అసలు. అంటే ఏంటి జరుగుతుందనేది బాగా వివరంగా చెప్పారు. ఓటు ఇప్పుడు వాంతి గారు చూస్తున్నారు, మీ అందరి ఓట్లు కొత్త ఓట్లు లిస్ట్ వచ్చిందండి, వెరిఫై చేశారా? అందరి ఓట్లు ఉన్నాయండి మీ మీ డివిజన్ అంతా. ఒక్కసారి ఇప్పుడే కాదండి, ఈ రెండు నెలలు కూడా మనం ప్రతిరోజు, అంటే ప్రతిరోజు అంటే వారానికి ఒకసారైనా మన ఓట్లు ఉందా లేదా ఇది మటుకు చెక్ చేసుకుంటాం జాగ్రత్తగా. కొత్త ఓట్లు ఏమొచ్చినాయి మెయిన్ దృష్టి సారించవలసింది ఈ టూ మంత్స్. ఈ టూ మంత్స్ లో ఏంటంటే చేసే పనులు కొత్త ఓట్లు ఎన్నైనా చేపిస్తారు, అది ఎక్కడుందో ఏంటంటే ప్రూఫ్ కూడా తెలియదు మనకి. అలాంటి వాటి చాలా జాగ్రత్త పడుతూ గమనించుకుంటూ మన ఓటు ఉందా లేదా చూసుకుంటూ ప్రతి ఒక్కరు కొంచెం జాగ్రత్త పడుతూ ఉండండి. ఎందుకంటే లాస్ట్ టైం పంతొమ్మిదిలో జరిగిన విషయం ఏంటంటే మన గవర్నమెంట్ ఉంది కాబట్టి అని చెప్పని చాలా మంది మన రాష్ట్రం అంతా కూడా చాలా చోట్ల పట్టించుకోవాలి ఓట్ల గురించి. లాస్ట్ టూ మంత్స్ వాళ్ళు చాలా దొంగ ఓట్లు చేర్చారు. ఆ ఓట్లు చాలా ఇబ్బంది పడ్డాం అందరం కూడా. ఇలాంటి మెజార్టీలు ఇలాంటి రావడం, ఇలా ఓడిపోవడం, సగం చోట్ల ఓడిపోవడం కారణం లాస్ట్ టూ మంత్స్ వాళ్ళు చేర్చిన దొంగ ఓట్లే. అందుకే ఈ టూ మంత్స్ చాలా జాగ్రత్త పడాలి. ఎక్కడ ఏ ఓటు చేరుతున్నా సరే అంతా గమనించుకుంటూ ఉండాలి.
హలో, ఇక్కడ హౌసింగ్ బోర్డు పార్క్ కాడన్నా.
ఎవరిదైనా ఓటు తీసేస్తున్నారేమో చూసుకుంటూ ఉండాలి, గమనిస్తుండండి మీరు కూడా కొంచెం.
ఇంకా పది ఇంకో పది నిమిషాలు పడుతుంది.
ఇంకొకటి అంతా ఈ టూ మంత్స్ మనందరం కష్టపడాలి.
సరే
ఎక్కడెక్కడైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా, చిన్న చిన్న మనస్పర్ధాలు ఉన్నా అన్ని పక్కన పెట్టుకుని ఏంటంటే మన కోసం మనం కష్టపడాలి.
సరే సరే.
ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్తున్నారు మీకోసం మనం కష్టపడాలని కాదు, మన కోసం మనం కష్టపడాలి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి, మన ఒంగోలు బాగు చేసుకోవడానికి మనం కోసం మనం ప్రతి ఒక్కరూ కష్టపడి చేసుకోవాలి. అందరూ కూడా ఆలోచించండి అమ్మా, ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఏదైనా సరే ఉన్నా సరే ఏ చిన్న సమస్య మాత్రమే గారు చెప్పండి. ఆయన చెప్తారు, అరుణ గారు ఉన్నారు మీకు అండగా, ఆడవాళ్ళందరికీ. ఎవరైనా సరే ఏ చిన్న ఇష్యూస్ వచ్చినా చెప్తే కంపల్సరీ జనార్దన్ గారి దగ్గర తీసుకొస్తారు, చెప్తారు. ఇంకేమైనా ఎవరినైనా చెప్పాలంటే ఒకసారి లేచి చెప్పండి, మేము ఏమైనా విషయాలు ఉన్నా సరే.
ముందు చెప్పారంట.
కూలి పని వాళ్ళు పింఛన్ అడిగితే యాభై ఏళ్ళు ఉండాలి మీకు, ఇప్పుడే ఇవ్వమని చెప్పారు మేడం.
మైక్
ఎందువల్ల అంటే ఒంటరి పైన అంటే ఏదైనా లిమిట్ లేదు కదా, యాభై ఏళ్ళు లిమిట్ ఏమైనా ఉందా?
లేదండి,
ఒంటరి మహిళకి
మరి ఎందుకు ఇవ్వట్లేదమ్మా?
అంటే
లిమిట్.
ఏమన్నా
మన గవర్నమెంట్లో లే లిమిట్ పెట్టలేదమ్మా. ఇప్పుడు వచ్చి అన్ని లిమిట్లు పెట్టి కట్ చేస్తున్నారు, సెన్సార్ చేస్తున్నారు.
ఉండటానికి ఇల్లు కూడా లేదు మేడం గారు. మొన్న స్థలాలు అంటే అది కూడా అంటే అంటున్నా అన్నారు, కాదు మీకు హౌస్
మైక్
అంతకుముందు వీళ్ళ అక్కగారికి ఇచ్చేవాళ్ళు, ఇక్కడ అక్కగారికి ఇచ్చేవాళ్ళు,
వస్తుంది అని చెప్పి అన్నారు. అక్క కూడా లేదు, చనిపోయింది మేడం.
మేము పెట్టుకోవాలి.
ఎవరు లేరు, రెంట్లు కట్టుకోలేక చనిపోయింది.
ఉన్న వాస్తవం చెప్పాలి కదా గారు, ఉన్న వాస్తవం చెప్పాలి.
పింఛన్ రేషన్ కూడా
వాళ్ళ అక్కగారికి ఇచ్చారు.
లేదమ్మా, మనం ఈ రెండు నెలలు ఆగితే మటుకు రేపు పొద్దున్న తప్పకుండా చేపిస్తారు. మన గవర్నమెంట్ రాగానే మీకు ఫస్ట్ కలవండి, తప్పకుండా వస్తుంది మీకు పెన్షన్. అంటే మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమీ ఇలాగా ఎక్కడా లేదు, ఏజ్
లేదు.
లేదు మేడం గారు.
లిమిట్ అని ఇలా అని ఎక్కడా లేదు అదంతా.
అప్పుడు మక్కయ్య గారికి కూడా వచ్చిందా మన గవర్నమెంట్ ఉన్నప్పుడు?
అదే అంటున్నా, అదే చెప్తున్నాం కదమ్మా.
నమస్తే
ఇప్పుడు చాలా మంది ఏజ్ లిమిట్ పెట్టాలి, కరెంట్ బిల్లు లిమిట్లు పెట్టాలి, ప్రతిదీ ఎన్నో రకాలు, అంటే పెన్షన్స్ కావని, రేషన్ కార్డులు కావని, అమ్మఒడి కావని, అన్నింటికి ఏదో ఒకటి పెట్టి ఎంతమంది తీసేయగలరో చూస్తూ ఉన్నారు. ఎంతమందికి ఇవ్వాలో కాదు, తీసేలా చూస్తున్నారు.
చారి అటు.
తప్పకుండా అమ్మా, డెఫినెట్ గా ఉన్నారుగా మన వాళ్ళంతా, తప్పకుండా చేపిస్తారు.
మేడం గారు. మేడం గారు తెలుసు.
పూర్వం పరిపాలన చూశారు, ఇప్పుడు పరిపాలన చూస్తున్నారు. మీ విచక్షణ ప్రకారం ఓటయ్యారు. ముందర మనమే అమ్ముడు పోతున్నాం. మీరు నా మీద కోప్పడ్డా సరే ఇది వాస్తవం. ఓటు నీ చేతి వజ్రాయుధం. ఐదేళ్లకు ఒకసారి నీ చేతికందే అపురూప ఆయుధం. నీ విచక్షణ ప్రతిరూపం. మగవాళ్ళ లెక్కలకు, ఆడవాళ్ళ కుక్కలకు, కుర్రకారు బిర్యానీకి, నోటుకు ఓటును అమ్ముకుంటే నీ భవిత సమాధి. ఓ యువత మేలుకో, సరైన వ్యక్తిని ఎన్నుకో. ఈసారైనా సరైన వ్యక్తిని ఎన్నుకోండి. అందరికీ తెలుసు అది. ఆ ఈసారి నా ఉద్దేశం ప్రకారం ఒంగోలు బాగా డెవలప్ చేసిన వ్యక్తి ఎవరు అంటే నేను గంట వనగా చెప్పగలను, జనార్దన్ గారు.
నే ఓటుకెళ్తానికి బద్దకిస్తారు. నేను ఒక్కడిని ఓటేయకపోతే ఏమవుతుంది? కురిసే ప్రతి వాన చినుకు నేను ఒక్కదాన్ని పడకపోతే ఏమవుతుంది అంటే భూమి బీడవుతుంది. ఓటు నీ హక్కు. ఓటు వెయ్యి, ఓటు వేయించు. Thank you. ఈ అవకాశం నాకు ఇచ్చిన సభకు.
ఆయ్ ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో పేదల.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.